తమ అభిమాన హీరోలతో ఒక్కసారైనా మాట్లాడాలని, ఫోటో దిగాలని అభిమానులు ఉవ్విళ్లూరుతూ ఉంటారు. అనుకోని సందర్భాల్లో ఆ తారలు తారసపడితే అభిమానుల ఆనందానికి అవధులుండవు. అదే క్షణంలో వారిని కలిసేందుకు భద్రతను సైతం లెక్క చేయకుండా సాహసాలు చేస్తుంటారు. కొన్నిసార్లు అభిమానుల ఉత్సాహాన్ని చూసి సెలబ్రిటీలే దగ్గరకు వెళ్లి మరీ సెల్ఫీలు దిగుతుంటారు. కొన్నిసార్లు మాత్రం సెక్యూరిటీ సిబ్బంది చేతిలో అభిమానులకు భంగపాటు తప్పదు. ఇలాంటివన్నీ ఎక్కువగా ప్రయాణాల్లోనే జరుగుతూ ఉంటాయి. రీసెంట్గా స్టార్ హీరో అక్కినేని నాగార్జున విషయంలోనూ ఇలాంటి సంఘటనే జరిగింది. దీంతో ఆయన ఈ ఘటనపై విచారం వ్యక్తం చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తున్న నాగార్జునను చూసిన ఒక అభిమాని కలిసేందుకు ముందుకు వచ్చారు. అయితే క్షణాల్లో తేరుకున్న సిబ్బంది ఆ సదరు వ్యక్తిని పక్కకు లాగేశారు. ఆ సమయంలో ఈ విషయం నాగార్జున దృష్టికి వచ్చినట్టు వీడియోలో కనిపించలేదు. ఈ ఘటనకు సంబంధించి ఒక వ్యక్తి ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దీంతో నాగార్జున స్పందించారు. ఈ ఘటన నా దృష్టికి వచ్చింది. ఇలాంటిది జరిగి ఉండాల్సింది కాదు. సదరు వ్యక్తికి నేను క్షమాపణలు చెప్తున్నా. ఇలాంటివి మళ్లీ జరగకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటానని పోస్ట్ చేశారు.
జరుపు.